హాయ్ అండి, welcome to Ramani ఫ్యాషన్స్. మీరందరూ ఎలా ఉన్నారు? నేనే చాలా బాగున్నాను. ఈరోజు మరో వెరైటీతో వచ్చేసానండి. ప్యూర్ మ్యాష్ మేలో ఫ్యాబ్రిక్ అండి. శారీ ఓవరాల్ లుక్ సూపర్గా ఉంది. క్వాలిటీ వైజ్ కూడా సూపర్గా ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ, చాలా బాగుంది శారీస్ అయితే చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. Navy blue pink border. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, చాలా చక్కగా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. చాలా చక్కగా ఉంది ఓవరాల్ లుక్ అయితే చూడండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది sari. Just seven fifty free shipping all over India ఎక్కడికైనా. ఈ శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ సెండ్ చేసేయండి. శారీ వే సూపర్ క్వాలిటీ ఉంది, సూపర్గా ఉంది, స్మూత్గా చాలా చక్కగా ఉంది. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ సెండ్ చేసేయండి. చూడండి, సేమ్ డిజైన్, కలర్ వేరే, maroon colour sea green border అయితే ఉంది. ఇదైతే బ్లౌజు చూడండి, బాగుంది, స్టైల్ సూపర్గా ఉంది క్వాలిటీ వైజ్. ఇది వచ్చేసి పళ్ళు చూడండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. డిజైన్ అంతా ఒకటేనండి, కలర్ వేరే, జస్ట్ కలర్ వేరే అంతే. ఇది కూడా అంతే, just seven fifty free free shipping ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. లే శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉంది శారీ మాత్రం. ఇది వచ్చేసి ఇది కూడా same fabric, same quality, same design, colour change వేరే అంతే. మ్యాష్ మెలో, ప్యూర్ మ్యాష్ మెలో చూడండి, చిన్నది అంచు వచ్చింది. బార్డర్ అయితే జస్ట్ సింపుల్ బార్డర్ వచ్చింది, చాలా స్మూత్గా ఉంది. మనం ఎక్కడికైనా గుడికి వెళ్ళినా ఏదైనా అకేషన్కి వెళ్ళేటప్పుడు వేర్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ. సింపుల్ డిజైన్, చాలా చక్కగా ఉంది ఓవరాల్ శారీ లుక్ అయితే. ఇది వచ్చేసి టిష్యూ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్లూ గ్లూ ఉంటుంది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదంతా వీవింగ్ అండి, జెరీ వీవింగ్, చెమ్కీ వీవింగ్ కూడా, చెమ్కీ కూడా ఉంది శారీకి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ. ఈ శారీ బయట పేజీలు ఎక్కడైనా ట్రిపుల్ నైన్కి ఎక్స్ట్రానే ఉంటుంది. మన పేజీలో వన్ పీస్ ఒక్కటే ఉందని నేనే మార్జిన్ పెట్టుకోకుండా ఇచ్చేస్తున్నానండి. Just seven fifty free shipping ఉంటుంది. చాలా చక్కగా ఉన్నాయి శారీస్ మాత్రం చూడండి. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఉన్నాయి క్వాలిటీ వైజ్ కూడా చూడండి. ఇదొక కలర్ పట్టు చీర లాంటిది, పట్టు చీర, చాలా లైట్ వెయిట్ శారీ చూడండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఇవి వచ్చేసి టాజిల్స్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ డబల్ నైన్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా.
చాలా లైట్ వెయిట్ గ్రాండ్ లుక్ ఉంది శారీ చూడండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళునే వస్తుంది చూడండి. ఇదైతే పళ్ళు, ఇదైతే బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసి చెమ్కి ఉంటుంది, ఈవింగ్ బుట్టా వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్, చాలా చక్కగా ఉంది శారీ వైజ్ చూడండి. Black and red combination, tassels కూడా చక్కగా వచ్చాయి, గ్రాండ్గా ఉంది శారీ లుక్. జస్ట్ శారీ ప్రైస్ వచ్చేసి eight double nine free shipping ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ సెండ్ చేసేయండి అండి. చాలా బాగుంది శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని. వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినట్టయితే మరో కొంతమందికి వ్యూస్ వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళు మన పేజ్లో మన పేజ్లో ఏదైనా శారీ నచ్చితే బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మనది కొత్త ఛానల్ కాబట్టి నేను మార్జిన్ ఏం పెట్టుకోకుండా ఆఫర్ ప్రైస్కే ఇచ్చేస్తున్నానండి. సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thanks అండి. బాయ్ మరి.